చెప్పులు లేకుండా వచ్చినావా?
చెప్పులు లేకుండా వస్తా పొద్దున్నే.
ఎత్తుకునేదానికి బాధ.
రైట్, నిదానంగా బాధ.
అందరూ కూడా మట్టి వినాయకుడిని తీసుకెళ్తున్నారు.
అది ఆ రెండు నేను పెట్టుకుంటాను, ఒక బొమ్మ చేతిలో పెట్టుకుంటా. డబ్బులు డబ్బులు ఆమె మనకు రేపిస్తుంది.
అందరూ మట్టి వినాయకుని పూజిస్తున్నారా? Very good.
మర్చినే పూజించాలి. రైట్, తీసుకున్నావా?
తీసుకున్నాం.
Okay, right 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 right.
నువ్వు వినాయకుడిని తీసుకెళ్తున్నావు కాబట్టి మా గ్రామంలో మట్టి వినాయకుడిని తయారు చేస్తున్నారు.
<laughs> ఇద్దమ్మా. రైట్, ఆయమ్మను కూడా తీసుకో ఫోటోని.
ఆమె ఖచ్చితంగా తీస్తున్నా.
రైట్, సరే అమ్మా.
హాయ్ మోడీస్.
ఇది ఉంటుందా? ఉండవు, నిదానంగా దమ్మ దమ్మ పోయినామంటే ఒరే నా కొడక,
చూడొచ్చు, బంకమన్నుతో మట్టి వినాయకుడిని పూజిస్తూ ఉంటారు మా గ్రామంలో.
రే కొడక, మూతి తెల్లగా పొగడ పోసి సరిపోతుందా?
చూడండి, బంకమట్టి తీసుకొచ్చి, చెరువులో ఉన్న బంకమట్టి తీసుకొచ్చి ఇక్కడ తులసమ్మ గారు బంకమట్టితో వినాయకుడి ప్రతిమలు చేసి అమ్ముతూ ఉంటారు.
హలో,
ప్రతి సంవత్సరం కూడా
దానికే ఫోన్ చేసిన, ఫోన్ ఎత్తే హలో హలో అంటే మాట్లాడుతూ ఉన్నాను.
మా గ్రామంలో ఇలా మట్టి వినాయకుడిని అప్పుడే తయారు చేసి ఇస్తూ ఉంటుంది.
అన్నట్రా
సో ప్రతి ఒక్కరు కూడా ఇలా మట్టి బొమ్మలు ఇంట్లో, మట్టి ప్రతిమలు ఇంట్లో పెట్టుకొని వినాయకుడిని పూజించుకుంటే బాగుంటుంది.
ఇదిగో వంకాయలు ముల్లంగి బెల్లము
ఎందుకంటే మట్టి వినాయకుడే మనకి పర్యావరణానికి హాని కలగకుండా ఈ యొక్క మట్టి వినాయకుడిని పూజించుకుంటే అందరికీ కాలుష్యరహితంగా, వాతావరణం కాలుష్యం లేకుండా, నీటి కాలుష్యం లేకుండా ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఇలా మట్టి వినాయకుడిని పూజిస్తే
కదలకూడదు, సరేనా?
చూడండి, ఆకుల్లో పెట్టి మరీ ఇస్తా ఉంది మట్టి వినాయకుడిని.
పెట్టు నాన్న.
ఇంకోటి అంటే ఎక్స్ట్రా అంటే బంకమట్టి ఇక్కడ కాలంలో దొరుకుతుంది కా? చెరువులో కైలే బాబా, ఒక 2 కిలోమీటర్లు పోవాలనుకో. Okay okay.
నువ్వు ఒకటే తోడెవరు లేరా? ఒకటే దానివే. ఇంకెవరైనా మన పక్కన ఎవరు చేయరు కదా, మన ఊరు చేసేదే?
ఎవరు లేరు కదా, మనం పిల్లే కదా.
మన చుట్టుపక్కల గ్రామాలు ఎక్కడ చేయరు. చుట్టుపక్కల గ్రామాలు ఎక్కడ చేయరు, మన ఊర్లో చేసేది.
మన ఊళ్ళో.
ఇది మీ పెద్దవాళ్ళ కాలం చేస్తున్నారు కా?
అవును, నన్ను ఆ ఎవరికెత్తున్నావా? మా ఇంట్లో మేము రోజు చేస్తూనే ఉండేది.
ఓకే ఓకే, మీ ఆయన చేస్తున్నారు, తర్వాత మీరు దాన్ని కంటిన్యూ చేస్తున్నారు.
నేను
ఈ విధంగా మట్టి బొమ్మలు చేసి ఇచ్చేవాళ్ళు కూడా మనకి రాబోయే కాలంలో ఉండరేమో, ఎవరు చేస్తారు ఇంకా?
ఇంకెవరు ఉంటారా? ఇంకెవరు?
అక్క ఉంది కాబట్టి చేస్తూ ఉంది.
ఉంది సరిపోతుంది మళ్ళీ.
బొమ్మ పడింది.
మనకు దొరకడం అదృష్టం కదా, మనకు మట్టి వినాయకుడు మన ఊర్లో దొరకడం అనేది అదృష్టం. ఏం మోనిషా తీసుకున్నావా? Very good. అంటే ఒక బొమ్మ ఎంత చేస్తున్నారు ఒక ప్రతిమ? 50 రూపాయలా?
50.
టౌన్లో అయితే మొత్తం కలర్లు వేసి పూసేసి రకరకాల కలర్లు వేసి అవి బాగానే ఉండడం లే.
ఉమ్,
ఈ మట్టి వినాయకుడిని వేస్తే మనకు బాగా మంచిది. చెర్లు వేస్తే కాలువలు వేస్తే మట్టి కరిగిపోతుంది తొందరగా.
ఉమ్,
అవి పిఓపి పెడతారు, అవి బాగుండడం లేదు.
ఉమ్.
సో చూశారు కదా, ఇది మట్టి వినాయకుని చేస్తున్నారు మా గ్రామంలో. అంటే ప్రతి విలేజ్లో కూడా ఇలా, అంటే టౌన్లో కూడా ఇప్పుడు ఏమైందంటే మొత్తం చిన్న చిన్న విగ్రహాలు కూడా ఈ కలర్ఫుల్గా పిఓపి పెట్టి చేస్తున్నారు. సో అలా కాకుండా ఇలా మట్టి వినాయకుని చేసుకుంటే వీళ్ళకి ఇలాంటి వాళ్ళకి కల్పించినట్టు ఉంటుంది. అలాగే వినాయకుడిని మట్టి ప్రతిమతో చేస్తేనే మనకి శ్రేయస్కరము. నిమజ్జనం చేసేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది, ఈజీగా నీళ్ళలో కరిగిపోతుంది. సో తులసమ్మ గారు ఉదయాన్నే అంటే నిన్నే సేకరించుకున్నాను మట్టి. ఇక్కడి నుంచి 3 కిలోమీటర్స్ వెళ్ళి అక్కడి నుంచి బంకమన్ను తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఇది వాళ్ళ అంటే కుల వృత్తి అన్నమాట. మట్టి అండ్ మామూలుగా కుమ్మరి వాళ్ళు ఎక్కువగా కుమ్మరి చెట్లు, కుమ్మరి పాత్రలు చేస్తారు కదా, కడవలు, అలా వాళ్ళకి ఈ వృత్తిలో బాగా నైపుణ్యం ఉంది. వాళ్ళ కుటుంబ వంశపారపరంగా వస్తున్న వృత్తి కాబట్టి ఆమె ఈ వృత్తిని వదలకుండా ఈ యొక్క మట్టి వినాయకుని చేసే కార్యక్రమాల్లో ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని చేసి ఊర్లో చుట్టుపక్కల గ్రామాలకు కూడా ఈ యొక్క మట్టి వినాయకుడిని ప్రతిమలను అందిస్తూ ఉంటుంది. ఈ మట్టి ప్రతిమ 50 రూపాయలకు ఇస్తూ ఉంది. ఒకరోజు కూలి అన్న ఆమెకి దక్కితే బాగుంటుందని ఆమె కోరిక, అంతేగాని డబ్బు కోసం కాదు. ఈ యొక్క వినాయకుని ప్రతిమలు 10 మందికి అందించాలనే ఉద్దేశము. అంటే వాళ్ళ కుల వృత్తిని కాపాడుకుంటూ వాళ్ళ పూర్వీకులు చేసే పనిని కొనసాగిస్తూ ఇది 10 మందికి ఉపయోగపడే విధంగా చేస్తూ ఉంటుంది. అంతే తప్పించి దీంట్లో పెద్ద లాభాలు ఆర్జించాలనే ఉద్దేశం కాదు. ఆమె పిల్లలు బయట, ఆడపిల్లలు బయట ఉంటారు. ఆమె ఒకటే గ్రామంలో ఉంటుంది. సో ఆమెకి జీవనాధారం కూడా వ్యవసాయ కూలీ చేసుకొని బతుకుతూ ఉంటుంది. సో ఈరోజు ఒక రోజుకైనా ఆమెకి పనిచేసిన దానికైనా గిట్టుబాటు అయ్యే విధంగా అంటే వస్తారు. మా గ్రామంలోని చుట్టుపక్కల గ్రామాలు అందరూ కూడా వచ్చి తీసుకెళ్తారు. కాకపోతే కొంతమంది ఇప్పుడు ఈ కాలంలో రంగురంగుల వినాయకుల కోసం ఆశ పెడుతున్నారు. కానీ అది మంచి మంచి శ్రేయస్కరం కాదు. మట్టి బొమ్మలే శ్రేయస్కరము. సో దయచేసి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా వచ్చి ఈ యొక్క మట్టి వినాయకుడిని తీసుకెళ్ళి స్వామివారి పూజ చేసుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నాను. Okay, thank you. live లో చూసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much. live లో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మట్టి బొమ్మలు చేసిన తర్వాత వాటికి కళ్ళు కూడా అంటే గురిగింజ అంటారు, వాటిని పెట్టారు. చూడండి ఎంత నీట్గా బాగున్నాయో వినాయకుని ప్రతిమలు. మనకి ఎంత నీట్గా మనకి సిటీలో కూడా దొరకవు మట్టి వినాయకులు. అంటే ఫ్రెష్గా ఇప్పటికిప్పుడు చేసి ఇస్తా ఉంటుంది కాబట్టి బాగుంటాయి. ఎలా తీసుకున్నారా? ఇప్పుడు ఉన్నాడు మీ బామ్మ? డ్యూటీ పోయినాడా? కరెక్ట్ చెప్పురా. ఓకే. వాటిని ఒక టేకాకులో పెట్టి మరీ ఇస్తూ ఉంది. అంటే అన్నీ గ్రీనే అనమాట. ఇక్కడ కవర్లు లేవు, ప్లాస్టిక్ కవర్లు లేవు. అంతా పర్యావరణానికి హాని కలగకుండా ఈ యొక్క మట్టి బొమ్మలు చేసి ఇవ్వడం అనేది చాలా మనకి ఉన్న మన ఊర్లో ఉన్న గొప్ప అవకాశం. సో అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఇలాంటి వాటిని ప్రోత్సహిస్తే బాగుంటుంది. సో live లో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.
ఏమయ్యా, నీకు కావాలా?
మీదే ఊరమ్మా? తొన్నమట్టి నుంచి వచ్చారా? Very good. మట్టి బొమ్మలు పూజిస్తారు మీ ఇంట్లో? ఎన్నో క్లాస్ చదువుతున్నావు నువ్వు? బై ఇంట్లో ఏ వినాయక పెట్టి ఏం చేస్తావు? పుస్తకాలు పెట్టి పూజించుకుంటావా? ఏమేమి పెడతావు చెప్తే కదా. ఓకే, జాగ్రత్తగా తీసుకెళ్ళు. మీదే ఊరు నేనా? మీదిగా తొన్నంబట్టేనా? ఎన్నో క్లాస్ నువ్వు?
ఎయిత్.
ఇప్పుడు పూజ ఎట్లా చేస్తావు మీ ఇంట్లో వినాయకుడు పెట్టి?
బుక్కులు పెట్టి బొట్లు పెట్టి.
ఎన్ని రోజులు బుక్కులు పెడతారు అక్కడ?
3.
3 రోజులు పెడతారు. చదువు బాగా రావాలని వినాయకుడు పూజించుకుంటారు అంతే కదా? Okay, very good. బాగా దేవుడిని బాగా పూజించుకోండి, వినాయకుడిని బుక్కులు పెట్టి బాగా బొట్లు పెట్టి పూజించుకుంటారా? Very good. ఏ స్కూల్ చదువుతున్నారా?
నైస్.
నైస్. నువ్వు?
సెంటెన్స్.
సైంటస్ వరదయ్యపాలెం చదువుతున్నారు. Very good. ఈ విధంగా పిల్లలు వచ్చి ఉదయాన్నే వచ్చి తీసుకెళ్ళి వినాయకుని ఇంట్లో పెట్టి పుస్తకాలు పెట్టి పూజిస్తారన్నమాట. ఇది మా గ్రామంలో అంటే ఎక్కడైనా కానీ సాంప్రదాయబద్ధంగా వస్తున్న వినాయక చవితి యొక్క ఆచారము.
చాలా చేతులు అయ్యా అబ్బయా.
హాయ్ హాయ్ చెప్పు. హాయ్. ఓకే. సో live లో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వాటిని ప్రోత్సహించండి. తులసమ్మ యొక్క శ్రమని మనం గుర్తించాలి. ఇలా లైక్ చేసి ఆమెకి హాయ్ చెప్పండి. అలాగే thank you, thank you so much. కొత్త విషయాలు సబ్స్క్రైబ్ చేసుకోండి.